అందరికీ నమస్కారం. నా పేరు నగేష్ గౌడ్ కోరుకోపుల. నేను జఫర్గఢ్ మండల ప్రెసిడెంట్ బీజేపీ. జఫర్గఢ్ మండలంలో ఉన్న ఇరవై ఒక్క గ్రామాల్లో ఏదైతే ఇందిరమ్మ కమిటీల పేరుతో వారి ఇష్టారాజ్యంగా కాంగ్రెస్ వారికి అనుకూలంగా ఉన్న వారికి మాత్రమే, కాంగ్రెస్ వారికి కూడా కాకుండా కడియం శ్రీహరి గారికి అనుకూలంగా ఉన్న వారికి మాత్రమే ఇండ్లు ఇచ్చే ప్రయత్నం చేసినారు. మా గ్రామంలో దాదాపు నిల్వ నీడలేక అవస్థపడుతున్న కుటుంబాలు చాలా ఉన్నప్పటికీ వాళ్ళందరినీ పక్కన పెట్టి వారికి ఎవరెవరైతే అనుకూలంగా ఉంటారో వారికి మాత్రమే ఇండ్లు ఇచ్చే ప్రయత్నం చేసినారు. ఈ విషయంలో మేము మొదటి నుంచి అడిగే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే కేంద్రం నుంచి కూడా పీఎం ఆవాస్ యోజన కింద కూడా ఈ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో డబ్బులు కలుపుతారని చెప్పేసి కూడా మాకు సమాచారం ఉంది. కాబట్టి మేము బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ అని కాకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రం ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని గతంలో డిమాండ్ చేసినాం. ఇంతకుముందు ఎంపీడీఓ గారు కూడా వారం కింద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏం చేసినా కూడా మా ఇష్టారాజ్యంగా మేము చేసుకుంటామన్న ఉద్దేశంతో ఇందిరమ్మ కమిటీల ప్రోద్బలంతోనే గవర్నమెంటు అధికారులు అంటే గవర్నమెంట్కు సంబంధించిన వ్యక్తులతో పాటు ఎవరైతే అర్హులు ఉన్నారో వారిని తొక్కిపెట్టేసి మీరు కాంగ్రెస్లో ఉంటేనే, కాంగ్రెస్కి అనుకూలంగా ఉంటేనే, కడియం శ్రీహరి గారు చెప్పినట్టు వింటేనే ఇండ్లు ఇస్తామని ఈ పేదవారిని అనర్హులుగా ప్రకటించి, అనర్హులను అర్హులుగా ప్రకటించి గతంలో ఇండ్లు వచ్చినప్పటికీ వారు ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పటికీ వాళ్ళు ఇండ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే నిరంకుశత్వం ఇట్లే ఇట్లనే జరుపుకుంటూ ముందడికి పోతే కనుక మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇరవయో తారీఖు నిరాహార దీక్ష కూర్చుంటామని ఎంపీడీఓ గారికి తెలియజేయడం జరిగింది. ఈ మధ్యలో కూడా వారు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఇన్ఛార్జి మంత్రి గారు మనకు సమయం ఇస్తారో సమయాన్ని బట్టే మేము లిస్ట్ ఇస్తామని చెప్తున్నారు. ఏం జరిగినా ఇచ్చేది కాంగ్రెస్ వాళ్ళు, ఫైనల్ చేసేది ఇందిరమ్మ అంటే వాళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళే కాబట్టి అర్హులకు న్యాయం జరుగుద్దన్న నమ్మకం మాకు లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇరవయో తారీఖు నిరాహార దీక్ష కూర్చోవడానికి సిద్ధంగా ఉంది.